హాయ్ అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చికెన్ జాఫ్రానీ దమ్ బిర్యానీ అండి. ఈ చికెన్ జాఫ్రానీ దమ్ బిర్యానీ అనేది కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మామూలు దమ్ బిర్యానీకి దీనికి తేడా ఏంటంటే, మామూలు దమ్ బిర్యానీ ఏమో కొంచెం స్పైసీ ఎక్కువ ఉంటుంది, ఇది మాత్రం కొంచెం స్పైసీ అనేది తక్కువ ఉంటుందండి. అందుకే టేస్ట్ మాత్రం ఎలాంటి తేడా ఉండదండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, దేని ఫ్లేవర్ అదే. అందుకే నేను మీకోసం 1 కేజీ జాఫ్రానీ దమ్ బిర్యానీ చూపిస్తున్నానండి, అది కూడా పూర్తి కొలతలతో మీకు అర్థమయ్యేటట్టు. ఫస్ట్ అయితే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు ఈ ఛానల్ అనేది ఖచ్చితంగా యూజ్ ఉంటుందండి. నేను 1 కేజీ మాత్రం మీకు ఇంట్లో వేసుకునే విధంగా పర్ఫెక్ట్గా చెప్పబోతున్నానండి. ఫస్ట్ అయితే నేను దీనికోసం ఒక హాఫ్ లీటర్ పాలు బాగా వేడి చేసిన తర్వాత అందులో ఒక అర గ్రాము వరకు కుంకుమ పువ్వు వేసానండి. వేసేసి ఒక 1 అవర్ వరకు పక్కా పెట్టండి. దీనివల్ల పాలు అనేది మంచి ఎల్లో కలర్లో వస్తాయి. మీకు కలర్ కూడా ఇక బిర్యానీకి అవసరం లేదు, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. పాలు మాత్రం బాగా వేడి కావాలండి. వేడైన తర్వాతనే ఈ లాస్ట్లో దించుతాం అనే టైంలో ఈ కుంకుమ పువ్వు వేసేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి 1 కేజీ రైస్ కూడా XXXL తీసుకోండి. యూనిట్ అయితే నా చాయిస్ మాత్రం బాగుంటుంది. యూనిట్ రైస్ 1 కేజీ బిర్యానీ రైస్ తీసుకొని మంచిగా ఒక 3-4 సార్లు నీట్గా వాష్ చేయాలండి, గంజి పట్టకుండా ఉంటుంది దానివల్ల. ఆ తర్వాత వచ్చేసి బిర్యానీలోకి ఎర్రటి ఉల్లిగడ్డ ఈ విధంగా కట్ చేసుకోండి, బ్రౌన్ ఆనియన్కు. దానికోసం నేను ఒక 800 గ్రాములు తీసుకున్నాను ఉల్లిగడ్డ. 800 గ్రాముల ఉల్లిగడ్డ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆయిల్లో వేయాల్సి ఉంటుంది. ఇక్కడ అందరు చేసే పొరపాటు ఏంటంటే బ్రౌన్ ఆనియన్ అనగానే పూర్తిగా బ్రౌన్ ఆనియన్ వరకు ఉంచుతారు. అలా ఉంచొద్దండి. అలా ఉంచితే బ్రౌన్ ఆనియన్ అనేది కొంచెం మాడిపోయే ఛాన్స్ ఉంది. అందుకే లైట్ బ్రౌన్ కాగానే వెంటనే తీసేయాలి. అంటే కొన్ని బ్రౌన్ అవుతాయి, కొన్ని వైట్గా ఉంటాయి. అదే టైంలో తీసేస్తే మీకు పర్ఫెక్ట్గా బ్రౌన్ అనేది రెడీ అయిపోతుందండి. ఇక్కడ చేసే మిస్టేక్ ఏంటంటే అందరూ అదే చేస్తారు, పూర్తి బ్రౌన్ అయిన తర్వాత ఉంచుతారు. అలా మాత్రం అస్సలు చేయొద్దండి. నేను వీడియోలో అందుకే పిన్ టు పిన్ ప్రతి వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు పిన్ టు పిన్ చెప్తాను, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొన్ని వైట్ ఉన్నాయి ఆనియన్, కొన్ని బ్రౌన్ కలర్ ఉన్నాయి. ఇప్పుడే తీసేయాలి. ఈ టైంలో తీసేస్తే మాత్రం మీకు పర్ఫెక్ట్గా బయటకు వచ్చినంత పర్ఫెక్ట్గా బ్రౌన్ కలర్ అవుతాయండి. మెయిన్ బ్రౌన్ ఆనియన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా మెయిన్ అండి మసాలాలో. బిర్యానీ మసాలా ఉంటేనే కదా చాలా బాగా ఇష్టపడి తినేది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇందులో ఒక జల్లి తీసుకొని ఇలా ఏది ఉంటే అది ప్రెస్ చేస్తే ఆయిల్ అనేది కిందికి పోతుంది. ఆ తర్వాత ఒక బొక్కల జల్లి గిన్నె తీసుకొని ఇందులో వేసేయాలండి. ఇందులో ఉంచితే ఆయిల్ అనేది కూడా చిన్న చిన్నది కూడా మొత్తం వెళ్ళిపోతుంది ఏదైనా ఉన్నా కూడా. ఆ తర్వాత వచ్చేసి ఇందులో ఒక 60 నుంచి 70 గ్రాముల పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి తీసుకొని లైట్గా అలా వేంపేసేయండి, సరిపోతుంది. పూర్తిగా పచ్చడి టైప్లో వేంపొద్దండి, లైట్గా వేంపితే మాత్రం సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉంటే మాత్రం మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. దాంట్లో వచ్చేసి ఒక 30 గ్రాముల అంటే 30 గ్రాముల పెరుగు వేసి మిక్సీ పట్టేసేయండి. ఎక్కువ కూడా అవసరం లేదు, 30 గ్రాములు కానీ 40 గ్రాములు కానీ ఎంత ఉంటే అంత అవసరం లేదు, సరిపోతుందండి. ఆ తర్వాత నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను.
1 kg chicken తీసుకొని అది కూడా స్కిన్లెస్ నీట్గా 3-4 సార్లు వాష్ చేసి కౌసు లేకుండా చూసుకోవాలండి. ఇందులో మెయిన్గా ఏంటంటే ఆ వాష్ చేసిన తర్వాత కొద్దిసేపు జలిగినలో పెట్టుకుంటే మాత్రం మీకు పర్ఫెక్ట్గా నీకు వాటర్ అనేది కూడా కౌసు వాటర్ అనేది నీట్గా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వచ్చేసి 60 గ్రాముల సాల్టు, 40 గ్రాముల ఉప్పు వేసుకోవాలి ఇందులో. ఆ తర్వాత వచ్చేసి ఒక 5 గ్రాముల పసుపు వేసుకోవాలి. 5 గ్రాముల పసుపు తర్వాత టేస్టింగ్ సాల్ట్ అనేది మీరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మాత్రం స్కిప్ చేయొచ్చండి. ఎందుకంటే హోటల్లో మ్యాక్సిమం జాఫ్రానీలో టేస్టింగ్ సాల్ట్ అనేది వాడతారు, కాకపోతే ఎవరు చూపించరు, నేను చెప్తున్నానండి. మీకు అవసరం లేదని కూడా స్కిప్ చేయొచ్చు. దీంట్లో వచ్చేసి 100 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఈ లోపల మనం కస్తూరి మేతి ఉంటుందండి. కస్తూరి మేతి అనేది లైట్గా వేడి చేసి పౌడర్ పట్టుకోవాలి. అది ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. కస్తూరి మేతి వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మీకు ఒక బిర్యానీకనే కాదు, ఏ కర్రీకైనా కూడా పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది. ఆ తర్వాత మాత్రం మొత్తం 250 ml oil పడుతుందండి. ఆయిల్ వచ్చేసి అందులో మనకు 100 తీసుకుంటే 150 నెయ్యి పడుతుంది. ఇది బాగా వేడి చేసుకోవాలి, ఎంత వేడి చేసుకుంటే అంత మంచిది. దీంట్లో వచ్చేసి నేను 100 గ్రామ్స్ కాజు వేపుకున్నానండి. దీంట్లోనే వేడి చేస్తూ వేస్తూ అందులో వేడి మంచిగా కాజు కూడా వేపుకున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసి ఒక పిడికడ వరకు నీట్గా వాటర్లో మంచిగా శుభ్రం చేసి ఇందులో వేశానండి. కొంచెం కొత్తిమీర, పుదీనా అనేది నేను సైడ్ కూడా పెట్టుకున్నాను. అలాగే బ్రౌన్ ఆనియన్ కూడా నేను 80% ఇందులో వేసి ఒక 20% సైడ్కి పెట్టుకున్నాను. దీంట్లో వచ్చేసి 200 గ్రామ్స్ పెరుగు వాడాను నేను. మంచిగా జీలగొట్టాలండి పెరుగు మాత్రం. ఆ తర్వాత మనం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, పచ్చిమిర్చి పేస్ట్ కూడా నీట్గా మిక్సీ పట్టి ఇందులో వేసేసాను. చూడండి, ఇదే నేను కస్తూరి మేతి అనేది వేడి చేసి మిక్సీ పట్టుకుంది. ఒక టేబుల్ స్పూన్ వేశాను. అంటే మన స్టైల్లో చెప్పాలంటే ఒక 10 గ్రాముల వరకు. తర్వాత వచ్చేసి షుగర్ అండి. షుగర్ కూడా ఒక 10 గ్రాములు పడుతుంది. బిర్యానీలో షుగరు ఏంటి అని మీరు అనుకోవచ్చు, జాఫ్రానీ బిర్యానీకి ఖచ్చితంగా ఉంటుందండి. ఆ తర్వాత వచ్చేసి మనం 150 ml ఇందులో పోసుకోవాల్సి ఉంటుంది. మనం నెయ్యి, ఆయిల్ రెండు బాగా వేడి చేసాం కదండి, అది ఇందులో పోసుకోవాలి. ఇంకొక విషయం, ఆయిలు నెయ్యి అనేది ఎంత వేడి ఉంటే అంత పర్ఫెక్ట్గా యూజ్ వస్తుంది. ఆ తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ పచ్చి అండి, నేను కొంత పెద్ద నిమ్మకాయ తీసుకొని ఇందులో పిండేశాను. అంటే దాదాపుగా ఒక 10 ml ఉంటే మాత్రం మీకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి 1 కేజీకి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మీకు చాలా సింపుల్ అండి. కాకపోతే మాత్రం జాఫ్రానీ బిర్యానీ అనేది ఎక్కువ స్పైసీ ఉండదు, స్పైసీ తక్కువ ఉంటుంది. కాకపోతే మాత్రం టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది దాదాపుగా నేను ఒక దాదాపుగా ఎంతసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కా పెట్టుకోండి. పక్కా పెట్టుకున్న తర్వాత బిర్యానీ కచ్చా మసాలా అండి. బిర్యానీ కచ్చా మసాలా అనేది ఇందులో వేసుకోండి. తర్వాత వచ్చేసి ఎలాచీ పౌడరు, ఎలాచీ పౌడర్ వచ్చేసి అర టేబుల్ స్పూను. బిర్యానీ కచ్చా మసాలా అనేది ఒక 5 గ్రాములు వేసుకోండి. కచ్చా మసాలా గురించి చాలామంది అడుగుతున్నారు, నేను చెప్తున్నాను కదండి, లవంగా, ఎలాచి, చెక్క, బిర్యానాకు, కొంచెం సజీరా ఇవన్నీ మిక్సీ పట్టేసి లాస్ట్లో గులాబీ రెమ్మలు వేసేస్తే మాత్రం అదిరిపోతుందండి మీకు. ఆ తర్వాత వచ్చేసి వాటర్ అండి. వాటర్ వచ్చేసి కేజీకి 3 లీటర్లు పెట్టుకోవాలి మనం. 3 లీటర్లు పెట్టుకొని దాంట్లో వచ్చేసి 70 గ్రాముల సాల్ట్ పడుతుంది. సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి 2 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసి అందులో వేసేసి, చెక్క చూసారా ఎంత ఉందో అది కొంచెం అలా. తర్వాత స్టార్ పువ్వు ఒక 3, తర్వాత యాలకులు ఒక 5, లవంగాలు ఒక 6-7, ఆ తర్వాత జేపత్రి ఒక 2 లేక 3. సాల్ట్ చెప్పాను కదండి, 60 నుంచి 70 గ్రాముల మధ్యన వేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. 60 గ్రాముల 70 గ్రాముల మీరు అడగొచ్చు, ఏం పర్లేదు, మీరు 70 గ్రాములు వేసుకున్నా పర్లేదండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత ఒక చుక్క ఆయిల్ అండి. ఈ ఆయిల్ వల్ల మంచి రైస్ అనేది మంచి పొలులు పొలులు వస్తుంది. ఆయిల్ ఖచ్చితంగా వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి బిర్యానీ ఆకు, తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 10 గ్రాములు అండి, అంతే. ఇవి వేసి వాటర్ బాగా మరిగిపోవాలి. తర్వాత వచ్చేసి బిర్యానీ ఎసెన్స్ అండి. ఈ బిర్యానీ ఎసెన్స్ వల్ల రైస్ అనేది మంచి సువాసన వస్తుంది. ఇది వచ్చేసి ఒక మూత పొయ్యాలి. ఇది మాకు అమెజాన్లో ఆర్డర్లు కూడా మీకు అవైలబుల్ ఉంటాయండి, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. తర్వాత లైట్గా వెనిగర్ వేసేయాలండి. వెనిగర్ అవకాశం లేకపోతే మాత్రం ఒక నిమ్మకాయ పచ్చపిండి అండి. ఆ తర్వాత వచ్చేసి దీంట్లో 200 నుంచి 250 ml water పోసుకోండి. 250 అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందండి. 250 ml water పోసుకోవాలి. దీనివల్ల ముక్క అనేది మంచి స్మూత్గా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని నీట్గా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకొని ఇలా లెగ్ పీసులు అనేది ఇలా వన్ సైడ్ పెట్టుకోండి. సెంటర్లో మాత్రం లెగ్ పీస్ పెట్టొద్దు. చెస్ట్ పీస్ అనేది నడిమధ్యలో పెట్టుకోవాలి, సెంటర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ అనేది మనం రైస్కు వాటర్ అనేది మొత్తం అయిపోయిందండి, మొత్తం బాగా వేడైంది. ఇప్పుడు ఇందులో ఉన్న మొత్తం మెటీరియల్ మొత్తం తీసేయాలి. మనం వేసినవన్నీ చెక్క, లవంగ అన్నీ తీసేసి పక్కకి వేసేయాలి. ఇప్పుడు రైస్ వేసామండి. రైస్ చూసారా ఎంత బాగా నానేదో, మల్లెపువ్వులాగా అలా ఉండాలండి. ప్యూర్ వైట్ కావాలి. 1 అవర్ అయితే మాత్రం రైస్ పర్ఫెక్ట్గా అవుతుందండి. ఆ తర్వాత వచ్చేసి ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసాం. కొంచెమేనండి, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. వేసేసిన తర్వాత ఇప్పుడు రైస్ మరుగుతున్నప్పుడు ఒకసారి తీసేయాలి. ఇప్పుడు 50% వరకు రైస్ కావాలండి, 50 to 60 మధ్యన.
50% రైసు ఫస్ట్ వాయి తీసేసి సెకండ్ వాయి మాత్రం 70% వరకు తీసేసి సరిపోతుంది. చూడండి రైస్ ఎంత పొడుగ్గా వచ్చిందో. ఆ పొడుగ్గా వచ్చినప్పుడు రైస్ తీసేయాలి అంతే. కానీ రైస్ బెండ్ కావద్దండి. రైస్ బెండ్ అయితే మాత్రం వేస్ట్ అయిపోతుంది. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొంతమంది అడుగున మెత్తగా చేస్తారు. అలా ఎందుకు వస్తుందంటే పలుకు రైస్ అనేది సరిగా తీయక. పలుకు రైస్ అనేది కరెక్ట్గా తీసారనుకోండి మీకు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా సరే కానీ చికెన్ భాగం పైన మాత్రం చాలా అంటే చాలా పలుకు ఉండాలి రైస్ అనేది. అప్పుడే మీకు రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది పొరపాటు ఇక్కడే చేస్తారు. మసాలా బాగానే కలుపుతారు, అన్నీ పర్ఫెక్ట్గా చేస్తారు. కాకపోతే మాత్రం రైస్ ఒకటి మాత్రం సరిగా తీయరాదు. వారికి మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ ఉంటుందండి. రైసు మసాలా మించి పలుకు తీసేసి సెకండ్ టైం మాత్రం మీరు ఒక 70-75 మధ్యలో తీసేసి సరిపోతుందండి. ఏం ప్రాబ్లం లేదు. మీకు చికెన్ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా రైస్ ఎంత పొడుగ్గా ఉందో. సెకండ్ వాయి చూస్తున్నారు కదా, సెకండ్ వాయి రైస్ కొంచెం బెండ్ అయింది. బెండ్ అయితే మాత్రం మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఆ తర్వాత వచ్చేసి పాలు పోయాలండి. మనం హాఫ్ లీటర్ పాలు కాగబెట్టుకున్నాం కదా జాఫ్రానీ కోసం, పాలు పోసేయాలి. మంచి కలర్ వస్తుంది. ఈ పాలు పోయడం వల్ల మంచి కలరు, మంచి సువాసన అనేది, అసలు స్మెల్ అనేది మామూలుగా రాదు, ఒక రేంజ్లో వస్తుందండి. ఖచ్చితంగా హాఫ్ లీటర్ పడతాయని కొంతమంది అడగవచ్చు. ఖచ్చితంగా హాఫ్ లీటర్ దీనికి పడతాయండి. దీనికి ఫ్లేవర్ ఇదే కాస్త డిఫరెంట్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి 100 ml oil, నెయ్యి బాగా వేడి చేసుకున్నాం కదండి, మళ్ళీ వేడి చేసుకొని మళ్ళీ వేసుకోవాలి ఈ జాఫ్రానీ బిర్యానీకి. తర్వాత రోజ్ వాటర్ కొంచెం పైనంగా వేసేయండి. ఆ తర్వాత ఎలాచీ పౌడర్ అండి. ఎలాచీ వేడి చేయకుండా పట్టాలండి, అప్పుడే మంచి సువాసన అనేది వస్తుంది. కొంతమంది ఎలాచీ వేడి చేసి పడతారు, అలా పట్టొద్దండి. ఆ తర్వాత లైట్గా కొన్ని బ్రౌన్ ఆనియన్ పక్కా తీసి పెట్టుకున్నాం కదండి, బ్రౌన్ ఆనియన్ వేసేయాలి. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర పుదీనా అండి. కొత్తిమీర పుదీనా పైనుంచి కొంచెం పక్కా తీసుకున్నాం కదండి, అది కూడా కొంచెం పైన వేసుకోవాలి. ఆ తర్వాత 100 గ్రామ్స్ కాజు ఉంది కదండి, కాజు కూడా పైనంగా వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి గులాబీ రెమ్మలండి. గులాబీ రెమ్మలు కూడా పైనుంచి వేసుకోవాలి. మనకు మామూలుగా దొరుకుతాయండి. ఒక 10 రూపీస్ అంటే మాత్రం పర్ఫెక్ట్గా ఇందులో సెట్ అవుతాయి. ఇప్పుడు దమ్ అనేది పెట్టుకోవాలి. దమ్ వచ్చేసి ఖచ్చితంగా తవ్వ ఉండాలండి. కొంతమంది డైరెక్ట్గా పెట్టేస్తుంటారు. అంటే మామూలుగా ఇంట్లో గ్లాస్కి అయితే తవ్వ అవసరం లేదండి. కాకపోతే మాత్రం చూస్తూ ఉండాలి. దమ్ము చూస్తూ ఉంటే మాత్రం మీకు పర్ఫెక్ట్గా వస్తుంది.
నేను తవ్వ మీద అయితే పెడతానండి. తవ్వ మీద పెట్టేసి కరెక్ట్గా మనకు 15 నుంచి 20 నిమిషాల లోపు దమ్ము వచ్చేస్తుంది. దమ్ము ఒకటండి, ఇలా బయటకు అనేది పొగ వస్తుంది. పొగ వచ్చినప్పుడు మనకు దమ్ము అనేది ఒక 3 నిమిషాలు గ్యాస్ స్లోగా పెట్టి బంద్ చేస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్లో ఎంతసేపు పెట్టాలంటే హై ఫ్లేమ్లో వచ్చేసి 15 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాలి. దాదాపుగా ఒక 5 నిమిషాలు స్లోగా పెట్టాలి. ఒకవేళ వాటర్ ఉన్నాయి అనుకోండి, కంగారు పడొద్దు. వాటర్ ఉంటే మాత్రం ఇంకా బెనిఫిట్ అండి. ఎందుకంటే మన బిర్యానీ ముక్క మాడలేదు, బిర్యానీ కూడా ఇంకా పర్ఫెక్ట్గా అవుతుంది. ఒకవేళ వాటర్ ఉంటే మాత్రం ఒక 5 నిమిషాలు అలా పెట్టుకోండి. 1 కేజీకి తవ్వ లేకుండా కూడా చేయొచ్చండి. నా 1 కేజీ బిర్యానీ ఉంటుంది, అది కూడా ఒకసారి వీడియో చూడండి. మామూలు దమ్ బిర్యానీ అది మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. కాకపోతే మాత్రం గ్యాస్ అనేది స్లోగా పెట్టుకోండి. వాటర్ చెక్ చేస్తుండండి ఒక పావు గంట తర్వాత. అలాగని గ్యాస్ మాత్రం ఎక్కువ పెట్టుకోవద్దు. తవ్వ లేకుంటుంటే, తవ్వ ఉంటే మాత్రం మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి బిర్యానీ, ఏ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీ దగ్గర తవ్వ లేకపోయింటే ఇంట్లో రొట్టెలు చేస్తారు కదండి, అది పెట్టుకున్నా పర్లేదు, గ్యాస్ మించి పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ముక్క కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇంకొక విషయం, ముక్క మాత్రం 100 గ్రాముల వరకే కొట్టాలండి. 100 గ్రాములు అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతేనండి, చాలా సింపుల్ జాఫ్రాని బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. ఈ ఫెస్టివల్కు మాత్రం ఇది ట్రై చేయండి, మీరు చెప్పలేని మాటల్లో మీరే అంటారు ఇంత రుచిగా ఉంటుంది ఏంటి బిర్యానీ అని. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ అనేది వీడియోకు చాలా ఇంపార్టెంట్. చాలా చాలా thank you అండి.